తొమ్మురు సాక్షాత్తు కలదమ్మా సో ఈ గురు పూజోత్సవం సందర్భంగా అవార్డులు అందుకుంటున్న ముప్పై ఎనిమిది మంది ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా అభినందనలు శుభాకాంక్షలు అదేవిధంగా మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో అవార్డులు అందుకుంటున్న ముగ్గురు టీచర్స్ కూడా మనకి ఆయికొండ నవాబ్ పేట్రా ఈ మూడు మండలాల టీచర్లందరికీ కూడా కూడా శుభాకాంక్షలు అదే విధంగా యూనివర్సిటీ నుంచి కూడా ఒక స్టేట్ అవార్డు వచ్చినట్టుంది మనకి ఒక లెక్చరర్ గారి వారికి కూడా ఈ సభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ప్రాముఖ్యత ఉంది అనేది నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఒక వ్యక్తి జీవితంలో ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రభావం చూపించేది వాళ్ళ టీచర్స్ గురువులే మనకి వివిధ శాఖల్లో కూడా అంటే చాలా డిపార్ట్మెంట్స్ మనకి మన డే టు డే లైఫ్ లో టచ్ లోకి రాకపోవచ్చు వాళ్ళని మనం కలవాల్సిన అవసరం మనకి రాకపోవచ్చు కొంతమంది పని లేకపోవచ్చు కానీ విద్యా శాఖ ఒక్కటే ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రతి చిన్నప్పటి నుంచి వాళ్ళు పెద్ద వరకు కూడా గైడ్ చేసే శాఖ అంత చక్కగా ముందుకి తీసుకువెళ్తున్నారు చెప్పాలంటే నాది కూడా టీచర్స్ ఫ్యామిలీ మదరు ఇద్దరు కూడా టీచర్స్ గా చేసిన వాళ్ళే అయితే అందులో ప్రైమరీ స్కూల్స్ లో పిల్లలకి ముఖ్యంగా స్కిల్స్ కానీ రైటింగ్ స్కిల్స్ కానీ అరిథ్మెటిక్ స్కిల్స్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ చిన్నప్పుడే పిల్లలు ఎక్కువ నేర్చుకుంటారు చాలా క్రిటికల్ ఏజ్ కాబట్టి మనం మీద ప్రైమరీ స్కూల్ స్థాయిలో ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ దాటి వచ్చాక ఇంకా సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అని ఇంకా వాళ్ళకి ఆ సబ్జెక్ట్స్ సంబంధించిన అంశాలు మనం బోధించడం ఇవన్నీ చేస్తాం ఇంకా కాలేజెస్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం అందులో వాళ్ళ కెరియర్ నిర్మించుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతుంది బట్ క్యారెక్టర్ బిల్డింగ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ప్రైమరీ స్కూల్ స్థాయిలో జరుగుతాయి కాబట్టి ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ టీచర్స్ దీని మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది